వృషభ రాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. వృషభ రాశి వారికి గనక మనం పరిశీలించినట్లయితే వీరి ఆలోచన ధోరణి అంతా కూడాను వీరి యొక్క పెట్టుబడుల పైన, వీరి యొక్క సంతానం పైన, వీరి యొక్క ఆస్తిపాస్తుల గురించి, లేకపోతే వీరి యొక్క ఆ ఆస్తిపాస్తుల మీద మనం అప్పుడప్పుడు ఇప్పుడు రెంటల్స్ లాంటివి తీసుకుందాం అనుకుంటాం కదా, అలాంటి వాటి గురించి, అలాగే వీళ్ళ ఆర్థిక పరమైన విషయాల గురించి, వీళ్ళ ఒక సంపాదన గురించి, వీటి మీద ఎక్కువగా ఆలోచన ధోరణి అనేది కనపడుతూ ఉంటుంది. అలాగే ఈ ఈ వారం అంతా కూడాను వీళ్ళు సాధారణంగా ఆ కొంచెం వాళ్ళ కుటుంబ సభ్యులతోటి సమయం గడపడానికి కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే తల్లిదండ్రులతోటి కూడా సమయం గడపడానికి ఎక్కువగా మక్కువ అనేది చూపిస్తూ ఉంటారు. చిన్న చిన్న ప్రయాణాలు లాంటివి చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ వీటిని ఏవి కూడా నేను చాలా పెద్దగా అంటే ఇవి బిజినెస్ ట్రిప్స్ ఉంటాయని కానీ, లేకపోతే ఏదన్నా మీరు విహారయాత్రలకు వెళ్తారని కానీ ఇలాంటివైతే నేను చెప్పడం లేదు. కానీ ఏంటంటే కొంచెం మనసుకి ఆహ్లాదకరంగా ఉండే ప్రయాణాలు ఉంటాయని మాత్రం చెప్పుకోవచ్చు. ఇంక ఇక్కడ ఇంకొక విషయం ఏమిటి అని అంటే, బేసిక్గా ట్రేడింగ్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మనకి షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెడుతున్న వారు ఉన్నారో, వీరు మాత్రం ఎంత ఆర్థికంగా వీరికి బాగుంటుంది ఈ వారం అన్నా కూడా కొంత జాగ్రత్తగా మాత్రమే పెట్టుబడులు లాంటివి పెడుతూ ఉండాలి. ఎందుకంటే తొందరపడి చేసే పెట్టుబడులు అంటే తొందరగా మనకి ఫాస్ట్గా గ్రో అవుతుంది అనుకునే వాటి మీద కాకుండా కొంచెం నెమ్మదిగా మీరు పెట్టుబడులు లాంటివి పెట్టుకొని దీని గురించి కొంత ఆలోచన చేసి మంచి చెడు ఆలోచించుకొని మీరు కనుక పెట్టుబడులు పెడితే మీకు చాలా వరకు ఆ సమంజసంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా ఇంకొక విషయం ఏమిటి అని అంటే, ఆర్థికమైన అనుకూలత అనేది ఉంటుందా, భార్యాభర్తల మధ్యన అనుకూలంగా ఉంటుందా అంటే ఆర్థికంగా అనుకూలత ఉంటుందనే చెప్పుకుంటున్నాం, భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంటుందనుకుంటున్నాం. అలాగే మీ కుటుంబానికి సంబంధించి, మీ సంతానానికి సంబంధించి కూడా కొంత అనుకూలమైన స్థితిగతులే గోచరిస్తున్నాయి. అయితే మీరు గనక ఆర్థిక పరంగా ఏమైనా పొదుపు చేయాలనుకుంటున్నా, లేకపోతే మీరు ఏమైనా సరే కొంత ఎప్పుడో అప్పుడు ఎక్కడో అక్కడ దాద్దాము, ఇది మనకి ఎప్పుడైనా later part of our life లో పనికొస్తుంది అనుకుంటున్నా, అలాంటి పనులు మాత్రం మీరు చేయలేరు. తర్వాత విషయం ఏంటంటే ఉద్యోగ వ్యాపారస్తులకి కూడా చాలా వరకు అనుకూలంగా ఉండబోతోంది. కాబట్టి ఇక్కడి నుంచి కొంత మీకు అనుకూలమైన అనుకూలంగా ఉంటుంది కనుక చాలా వరకు మీరు ప్రశాంతంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మెయిన్ గా గమనించాల్సిన విషయం ఏమిటంటే కొంచెము మీరు ఎక్కువగా దైవారాధన చేయడానికి ఇష్టపడటము, అలాగే కొంచెం ఇందాక నేను చెప్పినట్టు విహారయాత్రలకు అనేది కాకపోయినా దైవ దర్శనాలు చేసుకోవడము, అలాగే మీ పెద్దలతోటి ఎక్కువగా సమయం గడపటము, పెద్దల ఆశీర్వచనాలు తీసుకోవటము, ఇలాంటి వాటి మీద మీరు ఎక్కువగా మక్కువ అనేది చూపిస్తుంటారు, ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉంటారు. కాబట్టి దీని వలన కూడా మీరు చాలా వరకు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కొంతవరకు కోర్టు విషయాలు ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఇవి ఎలా ఉంటాయంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత ఫాస్ట్గా ముందుకు వెళ్ళవన్నమాట. జస్ట్ ఒక దాని గురించి ఒక ఇంటిమేషన్ రావటము, ఒక కబురు రావటము, లేకపోతే ఇలా చేద్దాము అని అనుకోవటము, లేకపోతే అడ్వకేట్స్ని కలవటము, ఇలాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి అన్నమాట. అంతకు మించి పెద్ద మార్పులు, చాలా పెద్ద సిగ్నిఫికెంట్గా, చాలా పెద్ద మీరు కోరుకున్న విధంగా కోర్టు విషయంగా చేంజెస్ వస్తాయి అని చెప్పడానికి మనకి ఇక్కడ ఏవి కూడా కనిపించటం లేదు. అయితే లిటిగేషన్లకి వాటికి సంబంధించి ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి కనుక చేస్తూ ఉంటే భూమికి సంబంధించి అవి లిటిగేషన్కి సంబంధించిన ల్యాండ్స్ కాకుండా ఉండేందుకు ప్రయత్నం మాత్రం చేయండి. దీనివలన ఏమవుతుంటుందంటే కొంచెం మీరు ఎక్కువగా ఇబ్బంది పడకుండా ఉండేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మీ సంతానం కొంచెం మొండి వైఖరి చూపిస్తూ ఉంటారు, చెప్పిన మాట వినకుండా ఉంటారు. అలాగే మీరు అనుకున్న విధంగా వారి ప్రవర్తన కూడా ఉండకపోవడం కొంచెం మిమ్మల్ని ఇబ్బందికైతే గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారు ముఖ్యంగా ఈ ఈ వారం అంతా కూడాను వీరు ప్రత్యేకించి సుబ్రహ్మణ్య స్తోత్రం చదువుతూ ఉండటం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేయటం వలన వీరికి మంచి మంచి మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. దీంతో పాటు ఏంటంటేనండి, మనకి ఎప్పుడైనా సరే రవి సంక్రమణం అప్పుడు దానాలు చేయాలి. కాబట్టి మీరు కనుక కందులు దానం ఇచ్చినా లేకపోతే నువ్వులు దానం ఇచ్చినా మీకు ఇంకా మంచి ఫలితాలు అనేవి కనపడుతూ ఉంటాయి. ఇవి వృషభ రాశి వారి ఫలితాలు.